హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సింపుల్గా పచ్చి బఠానీ వేసి లెమన్ రైస్ ఎలా తయారు చేసుకోవాలి, అలాగే bangaladumpa vepudu సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే రైస్ పెట్టేసి పక్కన పెట్టేశానండి, ఉడికించేసి. పచ్చి బఠానీ తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర half half table spoon, one table spoon వరకు వేరుశనగ విత్తనాలు, మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, రెండు నిమ్మకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మా అమ్మాయి అయితే రెడీ అవుతుందండి. ఎర్లీ మార్నింగే సెవెన్ థర్టీకి అంతా నాతో పాటు లేసేసింది. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. వేరుశనగ విత్తనాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసాను. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పచ్చి బఠానాలు కూడా అందులోనే వేసేసి కొద్దిగా వేగితే సరిపోతుందండి. మరి మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలి. వేగిపోయాయి చూసారు కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు అండి, పావు టేబుల్ స్పూను పసుపు వేసేసి, పసుపు ఆయిల్లో వేయడం వల్ల మంచి కలర్ అయితే వస్తుందండి. మాడకుండా వేయించుకోవాలి. ఇప్పుడు రైస్ మొత్తము ఆరబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. అలానే కొద్దిగా గరిటెతో కలిపేసి వేసేసుకుంటే సరిపోతుంది. రైస్ మొత్తం వేసేసాను. మొత్తము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత చూపిస్తాను. మరి ఎట్టంటట్ట కలుపుకుండా అన్నము పువ్వులాగా ఉండే విధంగా, పొడి పొడిగా ఉండే విధంగా కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసం అయితే వేసుకోవాలండి. నేను రెండు నిమ్మకాయలు అని చెప్పాను కదా, అందులో వన్ అండ్ హాఫ్ కాయ అయితే సరిపోతుంది. కలిపేసానండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు bangaladumpa vepudu చేసి చూపిస్తాను. బంగాళదుంపలు చెక్కు తీసేసి కట్ చేసి నీళ్ళల్లో వేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయి. పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు అండి, ఒక పావు టేబుల్ స్పూను కొబ్బరి కారము, అలాగే ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు. దీనికి కూడా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అండి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు వేసి వేయించుకోవాలి. మనం ఏ వంట చేసుకున్నా కానీ సిమ్లో వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసేటైతే మాడిపోతుంది. ఇది కొద్దిగా వేగిన తర్వాత పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా బాగా వేగిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు నీళ్ళన్నీ తీసేసి అందులో వేసేసుకొని వేయించుకోవడమే. చాలా కమ్మగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేసి మగ్గించుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసేసి మొత్తము కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మా అమ్మాయికి పాలు కల్పిస్తున్నాను, అలాగే మా వారికి కాఫీ కూడా కలిపేస్తున్నానండి. కాఫీ స్టీల్ గ్లాస్లో అయితే చక్కగా తాగాలనిపిస్తుందండి. కాఫీకి చక్కెర తక్కువ ఉండి కాఫీ పౌడర్ కొద్దిగా ఎక్కువ ఉంటే కొంచెం చిరుచేదుగా చాలా బాగుంటుందండి. టీకి అయితే కొంచెం చక్కెర ఎక్కువైనా పర్వాలేదు, కానీ కాఫీకి మాత్రము చాలా తక్కువగా చక్కెర ఉండాలి. కాఫీ పౌడర్ మాత్రము కొద్దిగా ఎక్కువగానే ఉంటే బాగుంటుంది స్ట్రాంగ్గా. మా అమ్మాయికి పాలైతే తనే కలుపుకుంటుంది. పోసి ఇచ్చేసాను. మరోసారి మూత చేసి మొత్తము కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనము కారం వేసుకోవాలండి. కొబ్బరి కారము, ఎండు మిర ఎండు కారము, అలాగే ఎండు కొబ్బరి కొద్ది ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటే కొబ్బరి కారం రెడీ అవుతుందండి. ఏ వేపుడికైనా వేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. నేను పిల్లల కోసం కూడా చేస్తున్నాను కాబట్టి కారం చాలా తక్కువగా వేసాను. భలే కమ్మగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.